నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో నేరుగా ప్రస్తుతం హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారి పేరు ప్రస్తావిస్తూ మరి షర్మిల పైన బాలకృష్ణ గారికి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్లో నుంచే ఆయన ఆధ్వర్యంలోనే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టించారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. మరి ఇవేం రాజకీయాలు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రశ్నలు లేవనెత్తడం, అదే సమయంలో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావిస్తూ తన చెల్లిని తన తల్లిని రాజకీయంగా తన మీదకి వాడుకుంటా ఉన్నారు, వాళ్ళపైన అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారు, ఇది ఎక్కడి దుర్మార్గం అంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మరి తన తల్లిని చెల్లిని నిజంగా రాజకీయానికి కూటమి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాడుతా ఉన్నారా అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారి బిల్డింగ్లో షర్మిల గారి పైన అసభ్యకరమైనటువంటి పోస్టులు తయారు చేసి వాటిని సోషల్ మీడియాలో ప్రచురించారు, వాటిని సోషల్ మీడియా వేదికగా వాటిని వైరల్ చేశారు. నా మహిళల పట్ల వీళ్ళకు ఉన్నటువంటి గౌరవం ఇదేనా? నా తల్లిని నా చెల్లిని నా మీదకే రాజకీయంగా ఉసిగొల్పుతున్నారు, వాడుతున్నారు, వాళ్ళ మీద అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి అవమానిస్తున్నారు అంటూ నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
సంతోషంగానే చూడాలి, చాలా సంతోషపడాలి. ఎందుకంటే ఇన్నాళ్ళకి తల్లి చెల్లి గుర్తొచ్చినందుకు, ఆమెకు నేను కొడుకుని, విజయలక్ష్మి గారికి షర్మిలకి అన్నయ్యని అన్న విషయం ఆయన గుర్తొచ్చినందుకు సంతోషపడాలి. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు అనామకుడు ముఖ్యమంత్రిగా లేడు జగన్మోహన్ రెడ్డి. నువ్వే ముఖ్యమంత్రిగా ఉన్నావు, మర్చిపోతే ఎలా? ఏం చేసావు 5 సంవత్సరాలు? గుడ్డి గుర్రానికి పడుదోమేవా? ఏం జరిగింది? ఏ రంగనాయకమ్మ గారు ఎవరో విశాఖపట్నంలో ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే దానికి షేర్ చేసిందని చెప్పని ఆమెను అదుపులో తీసుకొని నానా ఇబ్బందులు పెట్టారు కదా. అలాగే 72 సంవత్సరాల అంకబాబు గారిని అర్ధరాత్రి పూట అదుపులో తీసుకొని ఇబ్బంది పెట్టారు కదా. మరి అంటే నేను వాళ్ళిద్దరి గురించి అంటే వాళ్ళిద్దరు దీన్ని ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తులు కాబట్టి చెప్పాను నేను. మరి 5 సంవత్సరాలు ఎవరన్నా మాట్లాడిచ్చారా? అర్ధరాత్రి పూట గోడలు దూకెళ్ళేసి నాయకుల్ని అదుపులో తీసుకున్నారు, నానా బీభత్సం సృష్టించారు, దౌర్జన్యం చేశారు. వాళ్ళ మీద నువ్వు అన్నట్టు థర్డ్ డిగ్రీ, నువ్వు ఎవరి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నావు అని చెప్పి అన్నావు కదా. స్వయాన లోక్సభ సభ్యుడు రఘురామకృష్ణరాజు గారి మీద ఏ విధంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించింది ప్రజలందరూ చూశారు కదా, సాక్ష్యాధారాలన్నీ కనపడ్డాయి కదా. ఈ రోజు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు, ఇంకా వర్రా రవీందర్ రెడ్డిని వెనకేసుకుంటా వస్తున్నావు. నీ తల్లి మీద నీ చెల్లి మీద ఆయనయ్యా పెట్టింది. బాలకృష్ణ గారు ఏదో చేశారు అంటే 5 సంవత్సరాలు నువ్వేం చేశావు? ఇలాంటి వ్యక్తి నా బాలకృష్ణ గారు? ఇలాంటి చేస్తాడా ఆయన? చేపిస్తాడా ఆయన? కనీసం మాట్లాడటానికి నీకు నోరు ఎలా వచ్చింది? ఒకసారి ఆలోచించుకో. గతంలో నువ్వేం చేశావు? 2014 నుంచి 2019 వరకు అప్పటి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి ఇదే సోషల్ మీడియాని వాడుకొని ఎన్ని అసత్య ప్రచారాలు చేశావు. ప్రశాంత్ కిషోర్ యొక్క వ్యూహంలో భాగంగా మళ్ళీ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వ్యక్తిత్వ హననం చేస్తూ మహిళా నాయకురాలని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని, పవన్ కళ్యాణ్ని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా నువ్వు ఏ విధంగా వ్యక్తిత్వ హననం చేయటానికి, వాళ్ళ కుటుంబాలను బజారుకి ఈడ్చటానికి ఇదే సామాజిక మాధ్యమాలను నువ్వు ఉపయోగించలేదా? ఈరోజు నీ చెల్లెలే చెప్తా ఉంది కదా, నా మీద నా తల్లి మీద ఇలాంటి అసత్య వార్తలు రాసి అభ్యంతరకరమైనటువంటి వార్తలు రాసినటువంటి Varra Ravindra Reddy అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్యాలెస్కు సంబంధించిన వ్యక్తులే వెనకమాలుండి నడిపించారు అని చెప్పంటే ఆ ప్యాలెస్ ఎవరిది, ఆ రాజమహల్ ఎవరిది, నా నడిపించిన వ్యక్తులు ఎవరు? చాలా స్పష్టంగా చెబుతుంది కదా. వర్రా రవీంద్ర రెడ్డితోటి ఆపొద్దు ఇది, ఇంకా వెనకమాల చాలా పెద్ద వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని అదుపులో తీసుకోమని చెప్పని స్వయానా నీ చెల్లె చెబుతుంది. నువ్వు అంటున్నావు ఇప్పుడు చెల్లెల గురించి, నీ చెల్లెలు ఈ వేళ్ళు నీ కళ్ళు చూపిస్తూ ఉన్నాయి. దీనికి సమాధానం ఏంటి? ఈరోజు వాళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళ యొక్క అకౌంట్లని వేరే వాళ్ళు హ్యాక్ చేసి ఫేక్ అకౌంట్ సృష్టించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని మాట్లాడుతున్నావు అంటే మరి నువ్వేం చేశావు? 5 సంవత్సరాలు నువ్వే కదా అధికారంలో ఉంది, మరి ఆ రోజు నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే అది నీ చేతకానితనమా? ఈరోజు నీ తల్లిని చెల్లికి సంబంధించి ఎవరైతే ఈ నికృష్టపు రాతలు రాశారో, నీచమైన విధంగా చిత్రీకరించాడో అలాంటి వ్యక్తుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం అదుపులో తీసుకొని ప్రశ్నిస్తూ ఉంది. దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరెవరో వివరాలు రాబట్టుకుంటూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఉపక్రమిస్తూ ఉంది. అంటే నీ తల్లికి చెల్లికి అన్యాయం చేసిన వాళ్ళని నువ్వు వదిలేస్తే, నువ్వు ప్రోత్సహిస్తే ఈ ప్రభుత్వం వాళ్ళని అదుపులో తీసుకుంటుంది, చర్యలు తీసుకుంటుంది. మరి ఇప్పుడు నీ తల్లి మీద ప్రేమ నీకుందా, లేకపోతే మహిళల మీద ఇట్లా జరిగిన దానికి శిక్షలు వేయాలని సిద్ధపడ్డ ఈ ప్రభుత్వానిదా? ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకో. ఈరోజు నీ చెల్లెల గురించి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళ్ళిన సందర్భంగా కుమారుడు పెళ్లికి రమ్మని ఆహ్వానించడానికి, ఆహ్వాన పత్రిక అందజేయటానికి వారి ఇంటికి వెళ్ళిన సందర్భంగా ఆమె కట్టుకున్న చీర గురించి బహిరంగ సభలో మాట్లాడిన వ్యక్తివి నువ్వు. అంటే ఆ రోజు ప్రోత్సహించింది నువ్వు. ఇలాంటి వాళ్ళకి వెన్ను తట్టి వాళ్ళకి అండదండలుగా ఉండి ఆర్థికంగా వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందజేసి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇచ్చి సాంకేతికంగా వాళ్ళకి కావాల్సిన పరికరాలు అందజేసి వాళ్ళకి వెనకుండి నడిపించిన వ్యక్తులు నీ వాళ్ళు, నువ్వు దానికి బాధ్యుడివి. ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వదిలిస్తున్నారే, ఆ చందంగా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు మొదలుపెట్టారు పని, దాన్ని పూర్తి చేస్తారనేది నేను భావిస్తున్నాను. ఎలాంటి వాళ్ళైనా, ఏ స్థాయిలో ఉండేవాళ్ళైనా. ఇప్పుడు న్యాయస్థానాలు కూడా చెప్పింది కదా, నిన్న గుంటూరు నగర ప్రముఖుడు ఆయన న్యాయస్థానానికి వెళ్తే న్యాయస్థానం ఏ విధంగా మాట్లాడింది? గతంలో మరి సజ్జల భార్గవరెడ్డి వీళ్ళందరూ వెళ్తే దానికి ఏ విధంగా మాట్లాడింది? న్యాయస్థానమే ఈరోజు కళ్ళు తెరుస్తూ ఉంది కదా, కన్నెర్ర చేస్తూ ఉంది. కళ్ళు తెరవడం కాదు, కన్నెర్ర చేస్తూ ఉంది. దానికి బాధ్యులైన వాళ్ళందరినీ అదుపులో తీసుకోమని ఇప్పుడున్న ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉంది. చర్యలు మొదలైనవి. అది ఇప్పుడు దినదిన ప్రవర్ధమానమై ఏ విధంగా మనిషి ఒక స్థాయికి వస్తాడో, ఇప్పుడు కూడా నువ్వు చేసిన అకృత్యాలు, నీ విధంగా చిత్రీకరించినటువంటి విధానాన్ని ఈరోజు ఒక్కోటి వెలుగు చూపిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినంత వరకు Varra Ravindra Reddy దగ్గర ఆగదు, సజ్జల భార్గవరెడ్డి దగ్గర ఆగదు. దానికి సహాయ సహకారాలు అందజేసిన వాళ్ళందరూ ఈరోజు ఆహకారాలు చేస్తున్నారు. అవన్నీ నీ దాకా వస్తాయో అని భయం నీకైతే ఉంటే ఉండొచ్చేమో, కానీ వీళ్ళు మాత్రం పనులు మాత్రం ఆపరని అయితే నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడున్న విధంగా ఇంకొంచెం అంటే ఈ చర్యలు సరిపోతాయి అని కూడా నేను భావించట్లేదు. ఇంకొంచెం దానికి అదనంగా పోలీసు వారి యొక్క కార్యక్రమాలు కూడా దీంట్లో జోడైతే ఇంకొంచెం దానికి ప్రతిష్ట చేకూరుతుంది, ప్రజలకు మనశ్శాంతి కూడా దొరుకుతుందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.